ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి మరొక విషయాన్ని కూడా విన్నవించుకుంటున్నాను ఈ సందర్భంగా. ఈ సమస్య ఇంత దూరం వచ్చింది కాబట్టి దీని మీద మీరు ఒక స్పష్టమైన ప్రకటన చేయాల్సిన అవసరం ఉంది. గతంలో కొంతమంది తెలిసో తెలియకో దీని మీద పూర్తి అవగాహన లేకపోవడం వల్ల ఈ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో ఇదే విధంగా వివాదాస్పదమైన విగ్రహాలు పెట్టే కార్యక్రమం జరిగింది. శ్రీకృష్ణుడి రూపంలో ఎన్టీ రామారావు గారి విగ్రహాలు పెట్టే కార్యక్రమం జరిగింది. ఈ విగ్రహాలకన్నింటికీ కూడా ఎన్నికల సమయంలో ఎన్నికల అధికారులు ముసుగులు వేసి శ్రీకృష్ణుడిని, దేవుణ్ణి అవమానపరిచే కార్యక్రమం కూడా జరిగింది. ఇది మళ్ళీ రాబోయే రోజుల్లో జరగకుండా ఉండాలంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎక్కడైతే శ్రీకృష్ణుడి రూపంలో ఎన్టీ రామారావు గారి విగ్రహాలు ఉన్నాయో వాటన్నింటినీ తొలగించి నిజమైన ఎన్టీ రామారావు గారి విగ్రహాన్ని స్థాపించాలని చెప్పి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాను. ఈ విషయం పైన న్యాయ పోరాటం చేయడానికి కూడా BCY party సిద్ధంగా ఉంది.